శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో బాలకాండలో మనం యాభై ఏడో సర్గకు చేరుకున్నాం. విశ్వామిత్ర మహర్షి ఉప ప్రయోగించిన అస్త్రములన్నీ కూడా వశిష్ఠముని యొక్క బ్రహ్మదండంలోకి ఇమిడిపోయినాయి. దాంతో అవమానంతో విశ్వామిత్రుడు తిరిగి ఇంకా తన తనకన్నా బ్రహ్మబలమే, ఆ బ్రహ్మర్షి యొక్క బలమే గొప్పది అని గ్రహించి క్షత్రియ ధర్మ క్షత్రియంతో కాదు శివుణ్ణి కూడా తపస్సు చేసి మెప్పించి పొందిన అస్త్రాలన్నీ కూడా వ్యర్థమైపోయినాయని చెప్పి దిగులు చెంది అతడు మళ్ళీ తీవ్రమైన తపస్సు చేయడం కోసంగా మళ్ళీ దక్షిణ దిశగా బయలుదేరాడు తన భార్యను తీసుకొని. అక్కడికి పోయి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ కాలంలో అతనికి నలుగురు పుత్రులు పుట్టారు. హవిష్వందుడు, మధుష్యందుడు, దృఢనేత్రుడు, మహారథుడు అని నలుగురు పుత్రులు కలిగారు ఆయనకి. ఈ వెయ్యి సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేయగా ఆయనకి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఆయన చెప్పాడు ఏమని? ఓ విశ్వామిత్ర మహర్షి, నీవు అందరిలోకి రాజర్షులు ఉండే లోకాన్ని జయించావు నీ తపస్సుతో, నీవు రాజర్షిగా గుర్తింపు పొందావు అని చెప్పాడు ఆయన. చెప్పగానే ఇంకా అని చెప్పేసి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు బ్రహ్మదేవుడు. ఇంకా విశ్వామిత్ర మహర్షికి తల వంచేసుకున్నాడు. అసలు వెయ్యి సంవత్సరాలు కష్టపడి తపస్సు చేస్తే సంపాదించింది రాజర్షిగానా, బ్రహ్మర్షి ఎప్పుడు అయ్యేది అని ఆయనకి కోపము, దిగ్గులు అన్ని భావాలు ఒక్కసారిగా ఉద్రేకం చెందాడు. ఇంకా లాభం లేదు, నేను మళ్ళీ తీవ్రంగా తపస్సు చేయాలని చెప్పేసి మళ్ళీ తీవ్రంగా తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అదే సమయంలో ఆ ఇక్ష్వాకు వంశంలో త్రిశంకువు అనే ఒక రాజు యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నాడు. ఆయనడు సత్యవాది, జితేంద్రియుడు, బాగా యజ్ఞాలు చేశాడు. చేయగా చేయగా ఆయనకు ఒక కోరిక కలిగింది. ఏమని? తన శశి సశరీరంతో, ఈ శరీరంతోనే స్వర్గానికి పోవాలని కోరిక కలిగింది ఆయనకి. కోరిక కలిగేసరికి దానికోసంగా యజ్ఞ క్రతువు చేయాలని అనుకున్నాడు. అది చేయడానికి ఎవరు సమర్థులా అని చెప్పి ఆలోచించి వశిష్ఠ మహర్షి, తన కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షిని రప్పించాడు. ఆయన్ని అడిగాడు, ఇలాగా నాకు ఒక బుద్ధి పుట్టింది, నేను సశరీరంతో స్వర్గానికి పోవాలని కోరుకుంటున్నాను, దానికి కావాల్సిన యజ్ఞ కార్యక్రమాన్ని మీరే నిర్వహించండి అని అడిగాడు. ఆయన వశిష్ఠుడు ఏం మాట్లాడలే, ఇది అసాధ్యము అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆయన తిరిగి ఒక్క ముక్క కూడా మాట్లాడు, ఇది అసాధ్యం, సశరీరంతో పోవాలి స్వర్గానికి అనుకోవడం అనేది అసాధ్యం అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇక ఆ త్రిశంకుకు ఆ కోరిక ఎక్కువైపోయింది. దాన్ని ఎట్టైనా సాధించాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేశాడు, వనాల్లో అంతా వశిష్ఠుని యొక్క కుమారులు తపస్సు చేస్తున్నారు. వశిష్ఠుడికి ఎంత జ్ఞానం ఉందో, ఎంత తపశ్శక్తి ఉందో వాళ్ళ పిల్లలందరికీ అంత తపశ్శక్తి ఉంది. కాబట్టి వాళ్ళందరినీ వెతుక్కుంటూ వెళ్ళాడు ఆయన. వెళ్ళేసరికి వాళ్ళంతా వనాల్లో తపస్సు చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి పోయేసేసి వాళ్ళందరికీ నమస్కరించి వినయంగా నిలబడ్డాడు. పోయిన తర్వాత వాళ్ళందరినీ చెప్పాడు, నేను ఇట్లా ఒక యజ్ఞం చేయాలనుకుంటున్నాను. ఏందా యజ్ఞం అంటే, నేను సశరీరంతో స్వర్గానికి పోవాలి, ఇది నా కోరిక. ఇది నెరవేర్చుకోవడం కోసంగా యజ్ఞం చేయాలనుకుంటున్నాను. దీనికి సమర్థులైన వాళ్ళు మీరే. ఎందువల్ల? మీరు మా గురువైన వశిష్ఠుని యొక్క కుమారులు కాబట్టి, వశిష్ఠుడికి ఎంత శక్తి ఉందో అంత శక్తి మీకుంది కాబట్టి దీనికి మీరు తగిన వాళ్ళు, సమర్థ సమర్థత మీకుంది అని మాత్రం అడిగాడు అని చెప్పాడు ఆయన. అని చెప్పడంతో ఇక్కడితో ఈ యాభై ఏడో సర్గ పూర్తయింది. అంటే వాళ్ళని పోయి అర్థించాడు. త్రిశంకు పోయేసి వశిష్ఠ కుమారులందరినీ పోయి అర్థించాడు, నా చేత యజ్ఞం చేయించండి, నేను శరీరంతోనే స్వర్గానికి పోవాలనేసి. దాంతో యాభై ఏడో సర్గ పూర్తయింది. ఈ వీడియోలోనే ఇంకో యాభై ఎనిమిదో సర్గ కూడా చేసుకుంటున్నాం. ఇంకా త్రిశంకు ఇట్లా అడిగిన తర్వాత అడిగి మళ్ళీ చెప్పేశాడు, ఏమని, నేను వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళాను, ఆయన్ని అడిగాను, ఆయన ఇది అసాధ్యం అని చెప్పాడు. ఆయన నేను చేయను, ఇది అసాధ్యం అని చెప్పేశాడు. ఇంకా దానివల్ల నేను మీ దగ్గరికి వచ్చానని చెప్పేశాడు. చెప్పంగానే వాళ్ళ వశిష్ఠ పిల్లలందరికీ తెలిసిపోయింది, ఇది అసాధ్యమైన విషయం అని వచ్చి మనల్ని అడుగుతున్నాడు. అది కూడా ఏంది, వాళ్ళ తండ్రి కాదన్న దాన్ని మనల్ని అడుగుతున్నాడు విషయం అర్థమైంది వాళ్ళకి. అప్పుడు వాళ్ళంతా కలిసి ఒకటే మాట చెప్పారు, మీ కుల గురువు అంత గొప్ప మహర్షి అయిన వశిష్ఠుడే కాదన్నప్పుడు, అసాధ్యమన్నప్పుడు మేము ఎలా చేస్తాం ఆ పని? అంతేకాదు, ఒకవేళ మేము చెయ్యాలని అది మాకు కూడా అసాధ్యమే, ఒకవేళ మేము చేస్తాం అనుకున్నా కూడా అది మా తండ్రికి అవమానం కదా, మేము చేస్తాం ఆ పని, మేము చెయ్యం, కాబట్టి నీవు నీవు వచ్చిన దారినే వెళ్ళిపో అని చెప్పేశారు త్రిశంకుడికి. చెప్పంగానే ఇంకా త్రిశంకుకి ఏమీ అసలు తట్టుకోలేకపోయాడు ఆ విషయాన్ని. ఇంకా వాళ్ళు మేము చేయమనేసరికి తట్టుకోలేక, సరే అయితే మీరు సుఖంగా ఉండండి, నేను నా దారిలో పోయి ఇంకో ఆశ్రయిస్తాననేసాడు వెంటనే. అనేసరికి వీళ్ళందరికీ కోపం వచ్చేసింది. ఇది అసాధ్యమని చెప్తుంటే కులగురువు కాదన్నాడు, ఆయన పుత్రులంతా కాదన్నారు, మళ్ళీ ఇంకో దగ్గరికి పోతానంటున్నాడు, ఇది అసాధ్యం అని చెప్తుంటే అని వాళ్ళ కోపం వచ్చేసి ఆ కోపంలో వాళ్ళు నువ్వు చండాలుడు అయిపో అని శపించేశారు. శపించేసరికి ఏడ్చుకుంటూ రాజ్యానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ రాత్రంతా ఏడుస్తూ గడిపాడు. ఇంకా తెల్లవారేసరికి అతను చండాలుడుగా మారిపోయాడు. నల్లటి శరీరం వచ్చేసింది, పొట్టి జుట్టు వచ్చేసింది, వికృత రూపం వచ్చేసింది ఆయనకి. చూడ్డానికి అసహ్యంగా ఉన్నాడు. అప్పుడు ఆయన నిద్రలేచేసరికి వాళ్ళ మంత్రులు అందరు చూసి ఎక్కడ వాళ్ళు పరిగెత్తి పారిపోయినారు ఆయన దగ్గర నుంచి. ఇంకా ఆయన అక్కడి నుంచి అడవులకు వెళ్ళిపోయాడు. ఇంకా రాజ్యంలో ఉండడానికి లేకుండా అయిపోయింది.
కానీ ఆయన కోరిక వదల్లా. కోరిక మాత్రం ఇంకా సశరీరంతోనే స్వర్గానికి పోవాలనే కోరిక అలాగే ఉంది. దాంతో ఆయన ఏం చేశాడు, బాగా ఆలోచించాడు. దానివల్ల ఆయన నిద్రాహారాలు లేవు ఆ కోరిక వల్ల. తర్వాత ఒక పక్క శాపం, ఒక పక్క ఈ చండాల రూపం, ఒక పక్క ఇంకో పక్క కోరిక. దీంతో ఆయన ఆలోచిస్తుంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. వశిష్ఠుడికి వైరు శత్రుత్వం గలవాడు ఎవరు? విశ్వామిత్రుడు. ఆయన ఇప్పుడు గొప్ప తపస్సు చేస్తున్నాడు కాబట్టి ఇతను చేయగలడు, ఈ యజ్ఞం నా చేత చేయించగలడు, నన్ను శరీరంతో పంపించగలడు అనే నమ్మకంతో విశ్వామిత్ర మహర్షి దగ్గరికి పోయినాడు. ఆయన పోయేసి అక్కడికి పోయిన తర్వాత ఆయన చూడంగానే, నేను త్రిశంకు రాజును, నా పేరు త్రిశంకువు, నేను ఇక్ష్వాకు వంశంలో వాడిని అని చెప్పుకుంటూ వచ్చాడు. చెప్పంగానే చూసి చూడంగానే పాపం విశ్వామిత్రుడు జాలిపడ్డాడు. అయ్యో, ఇటువంటి శరీరం వచ్చింది మీకు, గొప్ప రాజువు కదా నువ్వు, సత్యవాది అయిపోతువే, యజ్ఞయాగాది కతువులు చేసిన వాడు నువ్వెందుకు ఇలా అయిపోయినావు అన్నాడు. అప్పుడు చెప్పుకుంటూ వచ్చాడు అసలు విషయం. నేను నాకు ఇలా బుద్ధి పుట్టింది, ఈ బుద్ధితో నేను పోయి వశిష్ఠుడిని అడిగాను, వశిష్ఠుడు అసాధ్యం అన్నాడు. వాళ్ళ పిల్లల్ని పోయి అడిగాను, వాళ్ళు ఏమంటే నన్ను శపించేశారు. దాంతో ఈ రూపం వచ్చింది. రూపం వచ్చిందే కానీ నా మనసులో ఉన్న ఈ కోరిక పోలేదు. ఈ కోరిక ఎట్టని నేను సాధించాలి, ఇందుకు సమర్థులు మీరే. ఎందువల్ల మీరు మీ ఏదైనా సాధించాలనుకుంటే మీరు పట్టుదల గలవాళ్ళు, మీరు చేయగలరు. కాబట్టి మీరే నాకు దారి చూపించండి, కాబట్టి నన్ను శరీరంతోనే స్వర్గానికి పంపించండి అని చెప్పి విశ్వామిత్రుడు ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఇంకా ఏమన్నాడు, నా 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 విధి బాగలేదు, ఈశ్వరేచ్ఛ గొప్పగా ఉంది. అంటే విధి గొప్పగా ఉంది తప్ప నేను అనుకున్న పురుష ప్రయత్నం జరగడం లేదు. పురుష ప్రయత్నంగా నా కోరిక మాత్రం నెరవేరడం లేదు. ఈశ్వరుడు ఇచ్చ బాగా జరుగుతోంది. కాబట్టి ఈ దైవాన్ని అనుకూలంగా చేయగల శక్తి ఎవరికి ఉందంటే నీకు ఒక్కడికే ఉంది. నువ్వు దీంట్లో సమర్థుడివి, నన్ను ఎట్టైనా సరే స్వర్గాన్ని పంపించవలసింది అని చెప్పి ఆ దానికి కావాల్సిన యజ్ఞం ఏందో, దాన్ని చేయాల్సిన విధానం ఏందో అవంతా మీరు నా చేత చేయించవలసింది అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఎవరిని? విశ్వామిత్రుడిని. విశ్వామిత్రుడు కూడా ఈయన మీద పాపం జాలి చూపిస్తున్నాడు. ఎందువల్ల? శరీరం వల్ల అయిపోయింది, రాజ్యం వదిలేశాడు, కానీ కోరిక ఇంకా పోలే ఆయనకి, ఆ కోరిక మాత్రం అట్లే ఉంది. దాంతో విశ్వామిత్ర విశ్వామిత్రుడిపై ఈయన అర్థించడం ప్రార్థించడంతోనే ఈ యాభై ఎనిమిదో సర్గ పూర్తయింది. ఈ విధంగా త్రిశంకు అనే ఆయనకు వచ్చిన ఒక సంకల్పం, ఆ సంకల్పాన్ని వశిష్ఠుడు కాదనడం, వశిష్ఠుని పిలకాయలు శపించడం, మళ్ళీ విశ్వామిత్రుడి దగ్గర ఈయన వెళ్ళి ప్రార్థించడంతో ఈ యాభై ఎనిమిదో సర్గ పూర్తయింది. రేపు యాభై తొమ్మిదో సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.